Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ రోజున వచ్చేసి 25వ తారీఖు మే నెల ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలు వచ్చే అవకాశం అయితే ఉంది ఈసారి అని మన చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో రైతులకి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి, అలాగే ఇప్పుడు మళ్ళీ వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు మళ్ళీ ఇస్తారా ఇవ్వరని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే మన ఛానల్ ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఏదైతే యాసంగి పంట నడుస్తుందో, యాసంగి పంట ఇప్పుడు అయిపోయినా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది పూర్తి స్థాయిలో ఎవరైతే జమ కాలేదండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో 6 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే అందింది. కానీ 4 నుంచి 6 ఎకరాలు అయితే కొంతమంది రైతుల ఖాతాలో అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు యాసంగి పంటకు సంబంధించిన డబ్బుల గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో ఈ నెల ఆఖరికల్లా వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది వస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల అయ్యి మనకైతే జమ అవడం అయితే జరుగుతుంది. అలాగే ఈసారి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు మన వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఇంకా చాలా అయితే ఉంది కాబట్టి ఇప్పుడు యాసంగి పంటకే చాలా లేట్ అయితే ఇచ్చారు. కాబట్టి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు కూడా ఇంకా లేట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన విధంగా మనకు ఒక రోజు లేట్ అయినా సరే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది అందడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూముల పట్ట పుస్తకాలు పొంది ఉంటారో 2,71,000 మంది ఉన్నారు కదా. సో అందులో మీ పేరు ఉంటే మాత్రం మీకు కూడా ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యకాలంలో పోడు భూములకి మనకైతే పట్టా వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తారా ఇవ్వరా, పంట పెట్టి సాయిందా వాళ్ళు కూడా వస్తాయండి. మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై ఏదైతే ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీకైతే రాదు. గతంలో అప్లై చేసుకున్న వాళ్ళైతే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.